వీడియో చూస్తున్న అందరికీ ధన్యవాదములు. మా గార్డెన్లో అన్ని మొక్కలతో పాటు కంది మొక్క కూడా వేశానండి. చాలా బాగా వచ్చింది. గతంలో ఒకసారి కాయలు మొత్తం కోసాము. ఇంట్లో వాళ్ళు చెట్టు పీకేయమన్నారు. నాకు ఇష్టం లేక అదే ఉంటుందిలే అని అంతే ఉంచేసా. ఈసారి మొదటిసారి కంటే చాలా విపరీతంగా కాపొచ్చింది. కొత్తగా చిగుర్లు కూడా వస్తున్నాయి. మళ్ళీ చిగురు వస్తుంది, పూత వస్తుంది. పొలంలో కూడా ఇదే విధంగా పండితే ఎంత బాగుంటుందో కదా రైతన్నకి. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. ఎన్ని కాయలు పడ్డాయో ఈసారి, చాలా ఆశ్చర్యంగా ఉంది. వీటిలో 3 గింజలు వచ్చిన కాయలు ఉన్నాయి, 4 గింజలు వచ్చిన కాయలు ఉన్నాయి, 5 గింజలు వచ్చిన కాయలు కూడా ఉన్నాయి. 5 గింజలు వచ్చిన కాయలు తీసి పక్కన పెట్టాను, మళ్ళీ వేద్దాంలే ఈసారి ఏమన్నా 5 గింజల కాయలు వస్తాయేమో అని ప్రయోగం చేద్దామని ఉంచాను. వీటిలో కూడా ఉన్నాయి 5 గింజల కాయలు. ఎన్ని గుత్తులో చూస్తున్నారుగా. నిజంగా పొలంలో కూడా ఈ విధంగా పండితే రైతన్న ఎప్పుడు నష్టపోడు కదా. చాలా బాగా వచ్చిందండి కాపు. వీటికి ఎలాంటి రసాయన ఎరువులు వాడలేదు, సేంద్రియ ఎరువులతో పెంచుతున్నా. రాలిపోయిన ఆకులు మొత్తం పాదిలో వేసి చేస్తున్నా అండి దీనికి. దానివల్లనేమో కాపు చాలా ఎక్కువ వచ్చింది. చూస్తున్నారుగా ఎన్ని గుత్తులు ఉన్నాయో. ఒకసారి చెట్టు మొదలు చూపిస్తాను మీకు. దానిలో ఆల్రెడీ ఇంతకుముందు కోసిన కంది పొట్టు ఉంటుంది. ఇదంతా కంది పొట్టేనండి. కంది పొట్టు, ముదిరిపోయిన వేస్ట్గా ఉన్న ఆకులు మొత్తం, మునగాకు, కరివేపాకు ఇవి మొత్తం వేస్తుంటాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks to all of you.